ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, పంచమంలో గురు శుక్రులు సంచారం చేస్తున్నారు, షష్టమంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు, సప్తమంలో కేతువు, అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నారు. అలాగే 17వ తేదీ నుంచి రవి సాయంత్రం 4:42 రవి తన అంటే సింహరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశి వాళ్ళకి ఈ 10 రోజుల కాలంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ప్రధానంగా వీళ్ళకి పంచమంలో గురు శుక్రుల సంచారం చేస్తున్నారు. ఈ పంచమంలో గురు శుక్రుల సంచారం అనేది కుంభరాశి వాళ్ళకి ఆదాయపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ పిల్లలకి మంచి అభివృద్ధి సాధించడానికి, వాళ్ళు మంచి సృజనాత్మక రంగాల్లో మంచి అభివృద్ధి సాధించడానికి, వాళ్ళ వాళ్ళ రంగాల్లో మీరు వాళ్ళ అభివృద్ధి సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పట్ల ఎక్కువగా మీరు ఎక్కువగా ఆకర్షితులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే మిమ్మల్ని లైక్ చేసేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి డబ్బుకి ఏం కొదవ ఉండదు. ఆదాయం సమృద్ధిగా మీరు ఏ ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర సేవా రంగాల్లో పనిచేస్తున్నప్పుడు ఏ విధంగా అయినా సరే మీ అవసరాలకి ఖర్చుల నిమిత్తం డబ్బులు డెఫినెట్గా మీకు వస్తాయి. అందులో ఎలాంటి సందేహం ఉండదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా మీకు బ్రహ్మాండంగా సహకరిస్తుంది. ఆరోగ్యం ఖచ్చితంగా కూడా మీకు చిన్న సమస్య ఉన్నా పెద్ద సమస్య ఉన్నా ఖచ్చితంగా కూడా ఆరోగ్యపరంగా మీకు చాలా సాంత్వన లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అయితే ఒక విషయాన్ని గమనించాలి, బంధువుల నుంచి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. బంధు విద్వేషాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్ యొక్క ఆరోగ్యం కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి. మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వాహనాలు నడిపేటప్పుడు, దూర ప్రయాణాలకు వెళ్ళినప్పుడు 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు చాలా కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అజాగ్రత్తగా మీరు వాహనాన్ని నడపకూడదన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల వాహనాలు నడుపుతున్నప్పుడు ఖచ్చితంగా సుబ్రహ్మణ్య మంత్రాన్ని పఠిస్తూ మీరు వాహనం నడిపితే కనుక ఖచ్చితంగా ఏదైనా చిన్న చిన్న వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల అవన్నీ కూడా తప్పిపోతాయన్న విషయాన్ని గమనించాలి. అయితే నమ్మకంతో ఇది చేస్తూ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులకి 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కనుక చంద్రుడి యొక్క స్థితిని కనుక చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి 11వ తేదీ అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా రాణిస్తాయి. చాలా ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో వాళ్ళ కార్యక్రమాలని పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు, దేవతా దర్శనాలు చేసుకుంటారు, ప్రయాణ లాభాలు కలుగుతాయి. చాలా హ్యాపీగా సంతోషంగా గడవడానికి, చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక 12వ తేదీ, 12, 13వ తేదీన అంటే 12, 13, 14వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఖచ్చితంగా కూడా మరి కుటుంబ పరంగా, అలాగే ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, ఆదాయ విషయాల్లో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మాట్లాడే మాట మీరు కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే నోరుని అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 14వ తేదీ మధ్యాహ్నం నుంచి 14వ తేదీ మధ్యాహ్నం నుంచి 16వ తేదీ వరకు కూడా 14వ తేదీ మధ్యాహ్నం నుంచి 16వ తేదీ వరకు కూడా మీరు ఏ కార్యక్రమం చేపట్టినా చాలా కూడా చాలా సాహసోపేతంగా చేస్తారు, ధైర్యంగా చేస్తారు. మీరు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు తీసుకోవటం వల్ల అవి మీకు చాలా మంచిని చేస్తాయి. ఆత్మవిశ్వాసం చేయటం వల్ల అవన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. ఖచ్చితంగా కూడా మీకు అభివృద్ధిని కూడా మీకు కలగజేస్తాయన్న విషయాన్ని గమనించాలి. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 17వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా, 17వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా ఖచ్చితంగా, అంటే 20వ తేదీ సాయంత్రం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి, కుటుంబ పరంగా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు అయితే కొనుగోలు చేస్తారు, కానీ వాహనాల్లో ప్రయాణాలు చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లలతో సాధ్యమైనంత వరకు అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుటుంబ పరంగా జాగ్రత్తగా ఉండాలి, బంధువుల పరంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి అన్ని విషయాల్లో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఏ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా, ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా దానికి పరిష్కార మార్గం మీరే వెతుక్కోవాలి. మీరే వెతుక్కోవటం అంటే మీకు దైవనామ స్మరణం తప్పించి ఇంకో వేరే మార్గం లేదు. ఎవడో వచ్చి మనకు సహాయం చేస్తాడు, ఎవడో వచ్చి మనకేదో మనల్ని ఉద్ధరించేస్తాడని అటువంటి తప్పుడు అభిప్రాయాలకి కుంభరాశి వాళ్ళు దూరంగా ఉండాలి. మీ శ్రమ ఏదో మీదే, మీ పట్టుదల ఏదో మీదే, మీ కృషి ఏదో మీదే. మీరు ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తూ దైవనామస్మరణంతో, నీతి నిజాయితీతో, నిబద్ధతతో, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా మీరు జీవిస్తారో అంత బాగుంటుంది కుంభరాశి వాళ్ళకి. ఏం భయపడక్కర్లేదు. ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా కూడా మీరు ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా జీవిస్తూ చిత్తశుద్ధితో మీ మీ రంగాల్లో కనుక కృషి చేస్తే ఖచ్చితంగా ఆ దోష తీవ్రత అనేది తగ్గి ఖచ్చితంగా కూడా మరి మీకు డెఫినెట్గా మీకు చిన్న చిన్న పెద్ద పెద్ద సమస్యలు రావాల్సినవి చిన్న చిన్న సమస్యలతో మీరు తట్టుకునే సమస్యలు, మీరు తట్టుకునే కెపాసిటీ మీకు పెరుగుతుంది దైవనామ స్మరణ వల్ల. అందువల్ల మీ ఇష్టదైవాన్ని స్మరించండి. నిత్యము కూడా మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ మీ కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేసుకుంటే మీకు చాలా వరకు సానుకూలంగా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.